Anchor Rashmi Gautam ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ అనే కామెడీ షోతో యాంకర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తర్వాత పలు సినిమాలలో కూడా హీరోయిన్గా నటించిన రష్మి రీసెంట్గా ఒక వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేశారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన వెకేషన్ ఫొటోస్, ఫోటోషూట్ పిక్స్ని షేర్ చేసుకునే రష్మి ఈ రోజు షేర్ చేసిన ఒక పోస్ట్ అందరికీ షాక్ ఇచ్చింది. హలో ఆల్, నేను ఒక నెల వరకు నాకు అవసరమైన డిజిటల్ డీటాక్స్ని తీసుకుంటున్నాను. పర్సనల్గాను ప్రొఫెషనల్గాను నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. సోషల్ మీడియాలో జడ్జ్మెంట్ ఎక్కువగా ఉంది. కానీ నేను స్ట్రాంగర్గా, మరింత ధైర్యంగా వస్తానని ప్రామిస్ చేస్తున్నాను. ఈ డిజిటల్గా జీరో జడ్జ్మెంట్తో నా ఎనర్జీని రెన్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను స్ట్రాంగ్, కానీ అప్పుడప్పుడు ఇలాంటి సందర్భాలు వస్తూ ఉంటాయి. కొన్ని విషయాల్ని సార్ట్ చేసుకునే సమయం వచ్చింది. నా ఈ యాబ్సెన్స్లో కూడా మీరు నాకు అదే లవ్, సపోర్ట్ని చూపిస్తారని నేను కోరుకుంటున్నాను అంటూ ఆమె పడుతున్న బాధని షేర్ చేస్తూ సోషల్ మీడియాకి దూరంగా ఉండబోతున్నట్లు వెల్లడించారు రష్మి. ఆ పోస్ట్ చూసిన వారు ఏమైంది అంటూ కంగారు పడుతూనే ఆమెకి స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నామంటూ ధైర్యాన్నిచ్చు కామెంట్స్ పెడుతున్నారు.